అంటే సినిమా ఇండస్ట్రీగా మనం మాట్లాడుకుంటే ఎన్ని సంవత్సరాలుగా నువ్వు ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిగా ఈ పర్సన్ టు పర్సన్ రిలేషన్స్ మనకి మళ్ళీ ఈ క్యాస్టింగ్ కోచ్ అని ఇంకోటని ఈ మీ మీ టు మూమెంట్ రావడం కానీ ఇవన్నీ ఇటీవల రోజుల్లోనే బాగా డెవలప్ అయ్యాయి సోషల్ మీడియా టెన్ ఇయర్స్ బ్యాక్ అవన్నీ ఇప్పుడు ఎవరు సంవత్సరాలు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో అంటే నా నా ఫ్యామిలీ లైఫ్ నేను నేను ఒక అంటే ఇండస్ట్రీ పీపుల్ కాదు నేను ఒక రకంగా ఫస్ట్ అంతే కదా నేను ఒక కామన్ మ్యాన్ గా ఒక మామూలుగా సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఇన్స్పిరేషన్తో వచ్చిన వాడిని కదా ఇండస్ట్రీకి అంతే చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో వచ్చిన వాడిని నేను ఇండస్ట్రీలో నిలబడాలని వచ్చిన వాడిని కష్టపడ్డాం డే అండ్ నైట్ షూటింగ్లు చేసుకుంటూ అది ఇది ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో మాకు తెలుసు పిల్లల్ని చూసుకోవడానికి కూడా టైం ఉండేది కదా ఆ టైంలో ఆ కష్టపడి వచ్చిన వాళ్ళం మేము కష్టపడి వచ్చిన వాళ్ళం కాబట్టి మాకు ఈ దేశం అంతా ఈ సినిమా మీదే ఉంటుంది మిగతా ఏం జరుగుతుంది పక్కన ఎలా ఉంది ఏంటి అనేది ఆ థాట్స్ కూడా మాకు ఉండవచ్చు ఎంత కెరీర్ మీద ఎక్కువ ఉంటుంది కెరీర్ మీద దేశ ఎక్కువ ఉంటుంది ఇంకోటి ఏంటంటే వెళ్తే పార్టీలకి వెళ్ళి కొంచెం కూర్చుంటే మాములు సినిమాల గురించి మాట్లాడుకోవడం తప్పితే లేదా క్రికెట్ గురించి మాట్లాడుకోవడం లేకపోతే అవి ఉంటే చెప్తే ఆ ఆఫీస్లో ఏం జరుగుతుంది ఈ ఆఫీస్లో ఏం జరుగుతుంది ఆడేం చేస్తున్నాడు ఈడేం చేస్తున్నాడు మాకు అసలు ఏం తెలియదు ఒకవేళ తెలిస్తే మేమే ఆశ్చర్యపోతాం నిజమా అలా ఉంటుంది కానీ నార్మల్గా నువ్వు బేసిక్గా మ్యారేజ్ అయిన తర్వాత నీ వైఫ్ ఊహ సినిమాలు కూడా షేర్ షాపు ఫ్యామిలీ లైఫ్గా నువ్వు దానికి చాలా వాల్యూ ఇచ్చి ఫ్యామిలీ లైఫ్కి యు బీన్ లివింగ్ ఇన్ ఎన్ ఆర్డర్ పద్ధతి లైఫ్కి అది కామన్ కదండి ఫ్యామిలీలో ఎవరన్నా ఇవ్వాలి ఫ్యామిలీ లైఫే మెయిన్ ఇంపార్టెంట్ కదా లైఫ్లో అన్నిటికంటే నాకు తెలిసి దాని అది లేదంటే నువ్వు ఏ సంపాదించిన వేస్టు నువ్వు ఎంతగా స్ గా బతికనే వేస్టే కదా అవును నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఒక పిల్లల్లో చక్కగా అది అది ఒక సిస్టమ్ అది అవును ఆ సిస్టమ్ నువ్వు బ్రేక్ చేయకూడదు ఒక లైఫ్ అది అంతే చక్కగా ఒకటి మన అనేది ఒక ఇంటికి రాగానే ఒక ప్రశాంతత సుఖం సంతోషం బయట కష్టపడినా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ లైఫ్ అన్నది అనేది అది అంటే ఇందులో నేను అడుగుదాం అనుకున్నది ఏంటంటే నార్మల్గా మ్యారేజ్ ఊహ మంచి బిజీగా ఉన్న రోజుల్లోనే మీకు మ్యారేజ్ అయింది తర్వాత తను ఆల్ ఆఫ్ ఎ సడన్ సినిమాలు మానేసింది స్పెషల్ రీజన్ ఫర్ దట్లా తనే ఏమన్నా ఇంటర్వ్యూస్ అన్న కూడా రాదు తను తను ఫస్ట్ లో బిగినింగ్ మ్యారేజ్ సెటిల్ అయింది పలంతారీ మ్యారేజ్ అనుకున్నాం అంత ముందు అన్ని ఫినిష్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం యాక్చువల్గా అప్పుడున్న ఫిల్మ్స్ అన్ని తను అన్ని ఫినిష్ చేసేసిన తర్వాత మనం మ్యారేజ్ చేసుకుని తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నేను సినిమాల్లో నటించిన అది చెప్పిన తర్వాతనే ఇక నా రిసీషన్స్ మన ఇంకా తను తన డిసిషన్ తీసుకుని ఇంకా స్టాప్ ఇంక అవసరం కూడా లేదు కదా అది ఫిల్డ్ తర్వాత పిల్లలు ఇద్దరు అటు ఇటు పోతే పిల్లలు ఏమైపోతారు ఇద్దరం షూటింగ్ వెళ్ళి వాళ్ళనిచ్చి వాళ్ళని పెట్టేసి ఎవరు ఎవడీ ఎందుకు లైఫ్ పరిగెట్టేది వాట్ ఈస్ ది నిజంగా చెప్పాలి ఒక్కసారి ఒక్క స్పా లాగా వాట్ ఈస్ ది బెస్ట్ మూమెంట్ ఇన్ యువర్ ఫ్యామిలీ లైఫ్ అంటే సడన్గా గుర్తొచ్చేది ఏంటి శ్రీకాంత్ నీకు ప్రతి మూమెంట్ చాలా ఉంటాయి అంటే సడన్గా ఇది ది బెస్ట్ నాకు కెరీర్లో నా ఫ్యామిలీ లైఫ్ అనగానే ఏంటి గుర్తొస్తుంది నా వైఫ్ నుండి మేము మ్యారేజ్ చేసుకోవడం అర్థకంటే ఏముంటుంది అంటే అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం అనేది చాలా కష్టం అర్థం చేసుకోవడం ఇంకోటి నేను అర్థం అంటే బాండింగ్ అనేది ఒకళ్ళ మధ్య ఉంటాను కదా ఇద్దరు ఉంటేనే నీకు లైఫ్ చక్కగా వెళ్తుంది అనేది నా ఉద్దేశం బట్ నాకు ఫ్యామిలీ అనగానే చక్కగా ఉద్దేశం ఏంటంటే నాకు హ్యాపీ లైఫ్ చాలా ఉన్నాయి ఎందుకంటే ఇది పర్టికులర్గా ఇది అనేది నేను అది చెప్పలేదు ఎవ్రీడే ఇప్పుడు వెళ్తాం చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కొన్ని పిల్లల పిల్లలతో సరదాగా గడపడాలు బై రోడ్లో జర్నీసు ఇవన్నీ చాలా మెమొరబుల్ ఇన్సిడెంట్స్ ఉంటాయి నాకు ఓకే బై రోడ్ వెళ్ళిపోతూ ఉంటాం సరదాగా అంతే ఇప్పుడైతే ఈ పెద్దోళ్ళు ఈడో వచ్చాడు కాబట్టి వాడో కారు నేనో కారు మేము డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఆ డ్రైవింగ్తో చక్కగా అలా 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 టూర్లు వేస్తూ ఉంటాం కదా అంతే బట్ అంటే నేను ఎందుకు నిన్న మాట్లాడిగానంటే ఫర్ యంగ్స్టర్స్ నీ తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు ఓహో లైఫ్ ఇలా ఉంటుందన్నమాట ఇలాగ అర్థం చేసుకోవాలి లైఫ్ని అనే ఒక చిన్నది ఏదైనా ఒక హింటు అందరికీ చెప్పిన నేను అంతా విడమచ్చి ఎలా ఉండాలి ఎలా ఉండాలి అనేది మనం చెప్పినా కూడా కొంతమందికి అర్థమవుతుంది అంటే అంత ఎక్స్ప్లెయిన్ చేసే ఇది కూడా నాకు లేదు నేను ఎలా ఉండాలో అలా ఉంటావు నాకు తెలుసు నా నా లైఫ్ ఎలా సాగుతుందో అలా వెళ్ళిపోతుంది అంతే తప్పితే ఇది క్యాలిక్యులేట్ చేసుకొని మనం జీవించేది కాదు కదా ఈ లైఫ్ ఎలా ఉంటేనే బాగుంటుందేమో అనేది కాదు అది సిచ్యువేషన్స్ సిచ్యువేషన్ ఎలా తీసుకెళ్తుంది అనేది దాని మీదే ఉంటుంది కొన్ని కొన్ని ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడైతే మ్యారేజ్ అయినదో కొంచెం అంటే ఇప్పుడున్న జనరేషన్ నాకు తెలిసింది ఏంటంటే కొంచెం ఈగోజు కొంతమందికి నువ్వా నేనా అనే టైప్ ఆఫ్లో కొంతమంది ఉండవచ్చు కానీ అర్థం చేసుకొని ఒకళ్ళు డౌన్ అయ్యి ఒకళ్ళు ఒక ఒకసారి ఒకసారి వాళ్ళు రైజ్ అయిన ఒకసారి మనం ఇదైనా ఎవరిది కరెక్ట్ అనేది సైలెంట్గా ఉంటాం బెటర్ అలా అయితే రెండు బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో అది నేను నేను అర్థం నేను అర్థం చేసుకున్న ఇది అంతే చెప్తే ఇలాగుంటేనే ఇది లైఫ్ బాగుంటుంది అనేది ఎవరు కూడా ఈ ఫ్యామిలీ లైఫ్ని జడ్జ్ చేయలేడు అంతే ఎవరి లైఫ్ ఆడేది అంతే ఇప్పుడు ఎంతోమంది ఒకళ్ళో ఇద్దరు ముగ్గురు డైవర్స్ అవుతాం అట్లా జరుగుతున్నాయి బట్ అలాంటి సిచ్యువేషన్స్ ఎక్స్ప్లెనేషన్స్ అంటే ఇప్పుడు వాళ్ళ అండర్స్టాండింగ్స్ వాళ్ళ లైఫ్ లాంగ్ కలిసి మేము ఉండలేమురా బాబు అనుకున్న వాళ్ళే కదా అవును ఒకరికొకరు అర్థం ఒకరికొకళ్ళు ఎంత చేసుకున్న తర్వాత అన్ని ఉండేవి ఇప్పుడు జనరేషన్ కాదు ఇది ఇప్పుడు జనరేషన్ మారిపోయింది ఇదివరకు ఇలాగా ఈ సెంటిమెంట్స్ అని అవి అని ఈ ఫీల్ అని అదని ఏం లేదు నా లైఫ్ నేను అంతే దట్స్ ఇట్ అనే టైప్ లోనే ఎక్కువ వెళ్తాను తర్వాత ఈ అది ఎలా ఎలా చెప్పాలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా తెలియదు ఎందుకంటే ఒక్కొక్కళ్ళ లైఫ్ అందరూ కాదు కదా ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరూ చాలా మంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటున్నారు హైలైట్ అవుతుంది తప్పితే అవును బట్ మనకి సినిమా ఇండస్ట్రీలో కూడా ఈ మధ్య రోజుల్లో కొన్ని మ్యారేజెస్ ఫెయిల్ అవ్వడం సినిమా ఇండస్ట్రీ మీరు మొత్తం లెక్కేసుకుంటే మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ ఉంటాయి కొన్ని ఉంటాయి కొన్ని ఉంటుంది అంటే వాళ్ళల్లో అది కూడా ఎవరిని తప్పుపట్టడానికి లేదు ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న అండర్స్టాండింగ్స్ ఒకరికొకరు నిజంగా పడలేదు అనుకో ఫస్ట్ మ్యారేజ్ చేసుకునే ముందు ఒక రకంగా ఉంటుంది మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ మెంటాలిటీస్ మారిపోయి ఓ వాళ్ళు ఊహించుకోవచ్చు ఓ మ్యారేజ్ అయితే కనుక ఇంత బాగుంటుందా ఇంత లైఫ్ బాగుంటుందని మ్యారేజ్ అయిన తర్వాత ఏమిటి కామన్గా ఉండేది కామన్గా ఉండే ఇంతేనా ఇది ఏదోదో ఊహించుకున్నాం అని చెప్పేసి ఓడలో మాడుకోవచ్చు అదేలే అంతే కదా అంటే ఇద్దరు సెలబ్రిటీ స్టేటస్ లో ఉన్నప్పుడే ప్రాబ్లం వస్తుంది మనకి అభిమాను అని సెలబ్రిటీస్ క్యాటరే కాదు భయ్య నేను బయట బయట వాళ్ళు ఎంతమంది విడిపోయారు బయట వాళ్ళు సెలబ్రిటీలు కాదు సెలబ్రిటీలు కాని వాళ్ళకి డైవర్స్ అవ్వట్లేదా ఎందుకు అవ్వట్లేదు ఫ్యామిలీ కోట్లే ఎక్కువ ఉన్నాయి నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి వాళ్ళు సెలబ్రిటీస్ కాదుగా ఇంట్లో వాళ్ళు కుదిరిచ్చిన సంబంధమే అది అంతే కదా మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ వాళ్ళు కూడా విడిపోతున్నారు అవును అరేంజ్ మ్యారేజ్ లో ఏంటంటే ఆడి గురించి అమ్మాయి తెలీదు ఈ అమ్మాయి గురించి ఆడి తెలీదు అరేంజ్ మ్యారేజ్ చేసేసుకుంటున్నారు చేసుకున్న తర్వాత ఇద్దరు మెంటల్సే కలవదు అప్పుడు ఓపెన్ అవుతారు అప్పుడు ఓపెన్ అవుతారు మ్యాచ్ అవ్వదు ఈ ఒక రకంగా ఉంటుంది ఆయన ఓహాల్లో ఒక రకంగా ఉంటుంది క్లాష్ ఆ కొంచెం ఆపోజిట్ నేను అనుకుంది ఇదే ఇది ఏంటి అని ఎగ్జాక్ట్లీ ఒకటి కొంటుంది నా భార్య చక్కగా శారీ కట్టుకుని పొద్దున్నే లెగిసి చుట్టూ తిరుగుతూ చక్కటి ఇది వేసుకుని చక్కగా సుప్రభాతం పెట్టి చక్కగా కాఫీ కాసి రెండు కాఫీ తాగి అని ఒక భర్త ఊహించుకుంటాడు నా ఇటువంటి వారిగా కావు చెప్తున్నా ఇట్లా ఇప్పుడు రకరకాలు భార్య కదా భర్తది బాగా చెప్పేవాడు భార్యది చెప్పు కాదు భర్త నేను కాబట్టి ఇప్పుడు మన ఆలోచనలు చెప్తున్నా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయని వాళ్ళు చెప్పాలి మెర్సిడేస్ బెంజ్ మీద ఎలా దిగి వాళ్ళు వచ్చి ఎక్కడికన్నా చక్కగా ఇప్పుడు వీళ్ళు వీళ్ళే ఊహించుకుంటారు భర్త వచ్చిన తర్వాత కొంచెం పాస్గా లైఫ్ కొంతమంది అలా ఊహించుకుంటారు ఇప్పుడు భార్యను అలా ఊహించుకుంటారు భర్తనే అనుకుంటారు తరదాకా తిరుగుదాం సినిమాలకు వెళ్దామనో లేకపోతే అక్కడికి వెళ్దామనో ఇక్కడికి వెళ్దామనో ఆ ఫీలింగ్స్ కొంత ఉంటారు కొంతమంది ఉంటారు వీడు చూస్తే పొద్దున్న ఆఫీస్కి వెళ్తాడు సాయంకాలం వస్తాడు అలిసిపోతాడు కొడుకుంటాడు ఈవిడికి ఏముండదు ఇంటి పనులు చేసుకోవడం ఈ చెప్తే ఇదే నా లైఫ్ అనే ఫీలింగ్ ఆవిడికి ఉంటుంది అప్పుడు ఇద్దరి మధ్య క్యాష్ అయిపోతుంది మ్యాటర్ అవును అలా సినిమాలు కూడా చాలా బాగా అడి సబ్జెక్టుల మీద వచ్చిన సినిమాలన్నీ కూడా ఎందుకంటే ఐడెంటిఫికేషన్ ఇక్కడ నుంచి వాళ్ళు చేస్తారు రియల్గా జరిగే ఇన్సిడెంట్ని బట్టే కదా సినిమా వాళ్ళు కూడా ఎక్కువ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కమింగ్ టు యువర్ సెకండ్ చాప్టర్ నీది ఫస్ట్ చాప్టరు నువ్వు హీరో అవడం పెళ్లి చేసుకోవడం అండ్ బికమ్ ఏ ఫ్యామిలీ మ్యాన్ ఇప్పుడు నీ లైఫ్లో జరుగుతున్న ఇప్పుడు ఇలాంటి కాంట్రవర్సీలు నీకు యాక్సిడెంట్ అయిపోయిందని మీ ఇద్దరు విడాకులు తీసేసుకున్నారని ఇప్పుడు ఏమో నువ్వు రేపు సెలబ్రేట్ అయ్యావు కదా కొను కొనుక్కుని తప్ప అనుభవించాలి అని అదే మరి ఇప్పుడు నీ కొడుకు హీరో అవబోతున్నాడు ఇవన్నీ బాగా అబ్జర్వ్ చేస్తున్నాడా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఏం జరుగుతుంది ఇది వరకు అయితే కనుక మేము ఉన్నప్పుడు సోషల్ మీడియా ఇంత అసలు ఏం జరుగుతున్నాయో కూడా తెలియదు అవును ఫోన్ రావాలంటే అప్పట్లో పక్కన ఇంట్లో పీపీ పీపీ ఏ శ్రీకాంత్ మీకు ఫోన్ వచ్చిందంటే వెళ్ళిన వాళ్ళు అట్లా చూసిన వాళ్ళు మేమంతా అవును టెన్ ఇయర్స్ బిఫోర్ కదా ఎన్ని టెన్ ఇయర్స్ బిఫోర్ వరకు ఏముంది ఏమి లేదు ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అన్ని సోషల్ మీడియాలు ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు వీళ్ళు అనుకుంటాను నేను చాలా కేర్ఫుల్గా ఎక్కడికి ఇప్పుడు మా వాళ్ళు ఉండవలసింది ఎక్కడికి ఎక్కడ పబ్లిక్ ఇవన్నీ ఏంటంటే ఇలా వీళ్ళకి అర్థమైపోతుంది ఓ ఇటువంటి ఉంటే చాలా అవుతుంది ఏడా నిజంగా నేర్చుకుంటారు వాళ్ళు ఎగ్జాక్ట్లీ అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ అమ్ముతాను ఎందుకంటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్ అందరూ కూడా ఇటువంటివన్నీ చూసుకుని ఏది ఇట్లా టీవీలో వచ్చే ఇటు ఇప్పుడు రేవు పార్టీలని ఆ పార్టీలని ఈ పార్టీలని పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్లు ఇవన్నీ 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 చూసి నిజంగా వాళ్ళు చాలా బాగు బాగుపడతారని అనుకుంటున్నాను నేను తెలుసుకుంటారని అనుకుంటున్నాను ఒకళ్ళు ఇద్దరు ఉంటారు యా మనకేంట్లే అనుకునేవాడు కొంతమంది ఉండొచ్చు బట్ మోస్ట్ ఆఫ్ ద యంగ్స్టర్స్ డెఫినెట్గా ఇటువంటి అన్ని అవేర్నెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాలి అవేర్నెస్ అనేది ఇప్పుడు మీడియా అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఎక్కడ జరిగిందో ఎత్తి చూపించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయకపోయా అది లేకపోతే కనుక ఈ యూత్ అనేది ఇంకా బాగుపడరు